ఇది పాతదనా బ్రిడ్జి ఉంది కింద వంక వంక.
డ్యూటీ కదా తెల్లగా అయిపోయింది అది. లైనింగ్ బట్టలు వేస్తారు దాని మీద. బట్ట ఏది ఏడా అది కవర్ లేదు, వేస్తారు దాంట్లో. ఆడ
వాళ్ళు ఊర్లో ఏం చెప్తున్నారంటే బొక్కలు తీసినామా, బొక్కలంటే నీళ్ళు వస్తాయని ప్రచారం చేస్తున్నారు. వీడు చూస్తే బొక్కలుగా నీళ్ళ.
బొక్కలు నీళ్ళు పోవు. మొత్తం కాలువ కింద అంతా ఫిల్మ్ వేస్తారు. ఫిల్మ్ వేస్తే ఫిల్మ్ పైన కాంక్రీట్ వేస్తారు.
చేసి పెడతాము అది పెడతాము అని
అబద్ధాలు చెప్పడంలో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. జేసీబీ చూసింది.
కాంట్రాక్టర్ల బొక్కలు కూర్చుంటే ఇదంతా.
అది కింద ఫిల్మ్ ఉంటుంది. ఆ ఫిల్మ్ దేనికి వేస్తారు తెలిసిన అదేం పాలీప్రొపిలీన్ ఫిల్మ్, అది హెచ్డిపి ఫిల్మ్. అది జాయింట్స్ దగ్గర వేస్తారు. దీని మొత్తం కాలువ కింద అంతా ఉంటుంది.
కింద పరిచింటారు మన మనుషులు
ఏడది ఆడ పని చేస్తారు.
ఆడ చేస్తున్నారు.
కంటిన్యూస్గా అంటే సంవత్సరం పొడవునా నీళ్ళు వస్తాయి పోతాయి. ఇప్పుడు ఈ కాంక్రీట్ వేస్తేనే.
మీరు అట్లా వస్తే కనుక వస్తుంది. మీరు అట్లా వస్తే కనుక వస్తుంది.
రైతు మాదిరి ఉండవు, రైతు ముందర మాట్లాడు.
అట్లా కాదు, ఇక్కడే.
మాట్లాడదాం.
ఈరోజు అందరినీ మీరు ముందు ముందర పోతారా?
నన్ను లోపల పోదాం.
ఇది
సైడ్ రానా పెద్ద.
టెస్టింగ్ చేసేది.
యో పెద్ద పగ కరుచుకుంటుందా లేదా?
టెస్టింగ్ చేసేది. దీన్ని నిండా చూడు, ఇది కంకర కంకర ఉంది. ఇది ఏడ చూడు, సిమెంట్ ఇసుక ఏడ ఉందా? దీంట్లో 20 mm, 12 mm, 12 mm down అంటే 20 MSc అంటే 20 maximum size of aggregate, 20 mmకి మించి ఉండకూడదు. 12 MSc అంటే 12 mm maximum size of aggregate, 12 mm మించి ఉండకూడదు. అంటే 12 డౌన్ ఉంటుంది. 12 mmకి తక్కువ ఉండాలి.
తక్కువ
6 mm, 3 mm వరకు ఉంటుంది. అవన్నీ ఉంటే ఈ వాయిడ్స్ కవర్ అవుతుంది. అంటే వాయిడ్స్ అంటే రాయికి రాయికి మధ్య ఉన్న బొక్కలు, ఆ గ్యాప్స్ కవర్ అవుతుంది.
రంధ్రాలన్నీ
ఇక్కడ ఏం కనపడుతుంది? అన్ని వాయిడ్స్ అట్లనే కనపడుతున్నాయి.
అన్నీ కనబడతాయి.
మళ్ళీ నిధులు బారి ఇచ్చేదానికే, నీళ్ళు బారి ఇచ్చేదానికి ఇవన్నీ.
సూదు దూరుతాయి. నిధులు బారి. సైడ్ రా.
నీ భూములు ఏడున్నాయి ఇంకా?
మన గురించి చేయలేదు.
News 24 RH news 4 ఉన్నాయి నీ దగ్గర. రైట్. ఈరోజు అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలము పంపనూరు గ్రామం వద్ద హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ పనులను పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ గత 6 నెలలుగా మొత్తుకొని చెప్తున్నాం, అయ్యా మీరు కాంక్రీట్ బెడ్డింగ్ చేయడము, ఈ కాంక్రీట్ బెడ్డింగ్ వేయడం, కాంక్రీట్ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు అనేటివి తగ్గుదలకు కారణమవుతుంది. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు హంద్రీనీవా 6 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనేసి. గతంలో 2015లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఈ 6 లక్షల ఎకరాల ఆయకట్టు వ్యవస్థను రద్దు చేస్తూ జీవో 22 ఇచ్చి నిర్వీర్యం చేశారు ఈ కాలువను. అప్పట్లో కూడా కేవలం ఆ రోజుల్లో కూడా వారు అధికారంలోకి వచ్చినప్పుడు కాంట్రాక్టర్లకు స్వర్గధామంగా మారింది హంద్రీనీవా కాలువ. కేవలం నిధులే బారినాయి. మిగిలిన పనులు 20%, 30% పనులను 10 రెట్లు 12 రెట్లు అంచనాలు పెంచుకొని దోపిడీ చేసినారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా రాయలసీమలో కరువును వరంగా భావిస్తారు వాళ్ళు. కరువు మీద ఈ ప్రాంత రైతుల ఇబ్బందుల మీద దోపిడీ చేయడం అనేది వాళ్ళకి అలవాటు. ఇప్పుడు మీరు మీ దోపిడీని మేము అడ్డుకోలేం, జనం మీకు అవకాశం ఇచ్చినారు, మంచి చేయమని అవకాశం ఇచ్చినా మీరు దోపిడీ చేస్తున్నారు. కానీ శాశ్వతంగా రైతుల ప్రయోజనాలు దెబ్బతీస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు 40 టీఎంసీల హంద్రీ నివాదిస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ 40 టీఎంసీల హంద్రీనీవాను చెరువులకు ఉపయోగించడానికి మాత్రమే అనేసి దాన్ని పూర్తిగా ఆ ప్రాజెక్టు యొక్క లక్ష్యాన్ని కూడా పక్కన పెట్టి, అంటే 6 లక్షల ఎకరాలకు పిల్ల కాలువల ద్వారా సాగునీరు ఇవ్వాలన్నటువంటి లక్ష్యాన్ని పక్కన పెట్టి చెరువులకు సంబంధించిన కాలువగా మార్చినారు. మళ్ళీ జగనన్న వచ్చినాక ఈ కాంట్రడిక్షన్ ఉండకూడదు, కాంట్రవర్సీ ఉండకూడదు అనేసి ఈ కాలువను శ్రీశైలం డ్యామ్ దగ్గర నుంచి, అంటే మాల్యాల నుంచి వెడల్పు చేస్తూ 63 టీఎంసీల కాలువగా మారుస్తూ దీనికి జీవో ఇచ్చి టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టినారు. అంటే చెరువులకు నీళ్ళు ఇవ్వాలి, 6 లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో. మరి ఈ క్రమంలో పెరిగిన డిమాండ్స్, మీకు గాజులు తిన్న ప్రాజెక్టుకు 3 టీఎంసీలు ఇచ్చి కర్నూలు దాహార్తిని తీర్చాలి, డోన్ ప్రాంతంలో 63 చెరువులకు 2 టీఎంసీలతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావాలి, దాన్ని ఏర్పాటు చేశారు. సింగనమల చెరువుకు మరియు సింగనమల ప్రాంతంలోని చెరువులకు కలిపి 2.3 టీఎంసీలు, 2.3 టీఎంసీల.